Hi friends, welcome back to Hello Gadwal channel. Friends, మరొక వీడియోతో మీ ముందరికైతే వచ్చేసాను అనమాట. ప్రస్తుతానికి మనమైతే పికిల్స్ దగ్గరికి వచ్చాము. అన్న మాటలు అడిగి తెలుసుకుందాం. ఆయన
నమస్తే, నరహరి శ్రీనివాసులు.
ఏం పేరు మీ పేరు? నరహరి శ్రీనివాసులు. మీ దగ్గర ఏమేమి పికిల్స్ దొరుకుతాయి?
పికిల్స్ అని కాదు, natural products, పసుపు,
Natural products. Okay
Rupali spices and pickles. Spices అంటే మసాలాలు, ధనియాల పొడి, మసాలా, అల్లం పేస్టు, పసుపు, కారము, నువ్వుల పొడి, బుడ్డల పొడి, ఇవి వేడి చేసి వేస్తాం.
okay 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 ఓకే
ఇంకా వచ్చేసి కొబ్బరి పొడి, ఈ మసాలా దినుసు స్పైసెస్ అన్నీ మంచిది. జొన్న పిండి, రాగి పిండి, సద్ద పిండి, శనగపిండి, గోధుమ పిండి, న్యాచురల్గా అంటే న్యాచురల్గా మనం ఇప్పుడు ఎక్కడో తయారైంది మన ముందర ఇక్కడే తయారు చేసి ఇక్కడే తీసుకోవచ్చు. అంటే లైవ్లో చూడవచ్చు మనం, అక్కడ కూడా అడిగి పీల్చుకోవచ్చు, తయారయ్యే వస్తుంది. ఆ విధంగా ఉంటాయి Rupali spices and pickles.
okay friends, పూర్తిగా అయితే మనం వివరాలు అయితే లోపలికి వెళ్ళి అయితే తెలుసుకుందాం. ఓకే, వీడియోలో అయితే వెళ్ళిపోదాం. Let's go start now. Okay friends, ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మనం షాప్ లోపల ఉన్నాము. మేడం మాటలు అడిగి తెలుసుకుందాము. ఇక్కడ ఏమేమి పికిల్స్ దొరుకుతాయి, ఏ విధంగా తయారు చేస్తారు, ఏంటి దీని పర్పస్ అనేది మొత్తం అయితే అడిగి తెలుసుకుందాం. హాయ్ మేడం, ఏం పేరు మీ పేరు?
హాయ్. సంగీత.
సంగీత గారు. మీరు జెన్యున్గా ఇప్పుడు ప్రస్తుతానికి మీరే కుక్ చేస్తుంటారా?
నేను వర్కర్స్ దగ్గర చేయిస్తుంటాను. మెయింటెనెన్స్ అంతా నాదే.
మీరు ప్రోడక్ట్స్ ఎక్కడ నుండి తెచ్చుకుంటారు ఈ మెటీరియల్ అలా?
మెటీరియల్ మార్కెట్లో తీసుకుంటాము. ముడి సరుకు పెట్టుకొని ఎప్పుడప్పుడు ఫ్రెష్గా తయారు చేపిస్తుంటాను.
ఫ్రెష్గా తయారు చేస్తుంటారు. దాదాపు అంటే ఇప్పుడు మామిడికాయలు ఎక్స్పోర్టింగ్ ఎక్కడ నుండి తెచ్చుకుంటారు? మన మార్కెటింగ్లోనా?
మార్కెట్.
మార్కెట్లో.
మార్కెట్.
ఈ ఇప్పుడు ప్రజెంట్గా మీ దగ్గర ఏమేమి చట్నీలు దొరుకుతాయి?
మామిడికాయ, చింతకాయ, నిమ్మకాయ, టమాటో, పండుమిర్చి, గోంగూర, నువ్వుల మామిడికాయ, ఉసిరికాయ, అన్ని పికిల్స్ అమ్ముతాం.
అన్ని పికిల్స్ అమ్ముతుంటారు. దాదాపు అంటే ఇప్పుడు గద్వాల్లో రకరకాల పికిల్స్ చాలామంది కూడా అమ్ముతున్నారు. మీ పికిల్స్ ప్రత్యేకత ఏంటి?
చాలా టేస్ట్గా ఉంటాయి. చాలా దూరం నుంచి కూడా వచ్చి తీసుకెళ్తారు.
చాలా దూరం ప్రాంతాలు కూడా వచ్చి తీసుకుంటున్నారంట ఫ్రెండ్స్. వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంది అని అయితే చెప్తున్నారు అనమాట. ఓకే మేడం, ఇప్పుడు మీరు మీ దగ్గర దాదాపు అంటే ఎంతమంది వర్కర్స్ ఉంటారు?
3 మెంబర్స్ ఉంటారు.
3 మెంబర్స్.
ఒకరు జెంట్స్.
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 ఇది ప్రత్యేకంగా మీరే ఇదేమంటారు, మీరు ఎక్కడైనా నేర్చుకున్నారా లేకపోతే స్వయం కృషి ఏంటి?
నేర్చుకున్నాను.
నేర్చుకున్నారు. ఎక్కడ నేర్చుకున్నారు?
ఆత్మకూరు మా ఓన్ సిస్టర్ వాళ్ళ షాప్లో.
ఓకే, అంటే ఇంతకుముందు వాళ్ళు పికిల్స్ బిజినెస్ చేసేవాళ్ళ?
అన్ని ఐటమ్స్ ఇక్కడ ఏవి ఉన్నాయో అక్కడ కూడా సేమ్ సేమ్ ప్రాసెస్
సేమ్ ఆ విధంగా మీరు నేర్చుకొని ఇక్కడ పెట్టారు.
చేస్తున్నాం.
ఓకే.
అన్ని పిండిలు, గోధుమ పిండి, జొన్న పిండి, రాగి పిండి, బియ్యం పిండి, సద్ద పిండి, దోశ పిండి, పొంగనాల పిండి, అన్ని పిండిలు, ధనియాల పొడి, కారము, పసుపు, కొబ్బరి పొడి, బుడ్డల పొడి, నువ్వుల పొడి ప్రతి ఒక్కటి తయారు చేసి అమ్మడం.
ఓకే, ప్రజెంట్గా ఇప్పుడు మీరు లైవ్లో వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చే ప్రోడక్ట్స్ చేపించుకుంటే కూడా ఏ విధంగానన్నా వాళ్ళకు అట్లా కూడా చేసేస్తుంటారా?
వాళ్ళకు కూడా వాళ్ళ పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు ఏమున్నా, శుభకార్యాలు ఉన్నా వాళ్ళు తెచ్చినది ప్రతి ఒక్కటి గ్రైండింగ్ చేసి ఇస్తాం వాళ్ళకు.
గ్రైండింగ్ కూడా, గ్రైండింగ్ మిషన్.
గ్రైండింగు
ఓకే. అయితే మేడం ఇప్పుడు ప్రజెంట్గా మీ దగ్గర ఉన్నాయి కదా, మీరు అన్నీ ఇప్పుడు మీరు తెచ్చుకొని మార్కెట్లో తెచ్చుకొని ప్రతి ఒక్కటి మిక్సింగ్ బట్టి మీరు పెడతా ఉంటారా చట్నీలు?
అవును, సీజన్ వైజ్గా ఐటమ్స్ తీసుకొని మళ్ళీ అది 1 ఇయర్ వచ్చే వరకు స్టాక్ పెట్టుకొని ఎప్పుడప్పుడు దాని మెటీరియల్ ఫ్రెష్గా కలిపి అమ్ముతుంటాం.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చట్నీలు అయితే ప్రతి ఒక్కటి అయితే చూద్దాము. చెప్పండి మేడం.
ఇది మామిడికాయ అండి, మామిడికాయ.
మామిడికాయ చట్నీ. ఓకే, చూడండి ఫ్రెండ్స్, మామిడికాయ ఆర్డర్ చేసుకోండి. ఓకే,
ఇది మామిడికాయలో ఇంకొక వెరైటీ ఆవకాయ. ఇది ఆవకాయ.
ఆవకాయ అంటే ఆవకాయ అంటే దీని ఇంట్లో ఏమేమి వేస్తారు?
ఇది ఆవాల పొడి, నువ్వులతో తయారు చేస్తుంది, తెల్ల నువ్వులు.
ఓకే, తెల్ల నువ్వులా నల్ల నువ్వులా? తెల్ల నువ్వులు. ఓకే,
ఇది పండు మిర్చి, పండు మిర్చి,
పండు మిర్చి అంటే మన సంస్కృతిలో కొంచెం అందరికీ అనుకూలంగా అర్థం కావాలంటే మిరపకాయల chutney, right?
పండు మిర్చి.
Okay, thank you.
ఇది tomato, Tomato.
Tomato. Okay, tomato chutney కూడా అవైలబుల్గా ఉంది. ఓకే,
గోంగూర, గోంగూర.
గోంగూర. ఓకే,
ఉసిరికాయ, ఇది ఉసిరికాయ.
ఉసిరికాయ. ఓకే
ఇది చింతకాయ. చింతకాయలు తెచ్చినా వాళ్ళకు గ్రైండింగ్ చేసి ఇస్తాం, వాళ్ళది పెట్టేసి.
ఓకే మేడం, ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఇవి కేజీల్లో ఇస్తుంటారా లేదంటే ఏ టైప్ ఆఫ్ ఇస్తుంటారు?
కేజీలు, హాఫ్ కేజీ, పావు కేజీ, పావు కేజీ నుంచి స్టార్టింగ్.
హాఫ్ కేజీ, పావు కేజీ. ఓకే ఓకే, కేజీ ఎంత ఉంటుంది?
ఎన్ని కేజీలు అయినా ఇస్తాం. 150, 150 రూపాయలు.
150 ఓకే. ఎనీ చట్నీనా?
అన్ని చట్నీలు ఒకటే రేటు, ఏ రేట్ సేమ్ ఏం లేదు.
ఏ చట్నీ అయినా ఒకటే రేటే, వేరే వేరే అలాగ అలాగైతే లేదు. ఇంకా ఒకవేళ హాఫ్ కేజీ అంటే 75 రూపీస్, 80 ఇస్తారు.
80 ఇస్తాం, పావు కేజీ 40 ఇస్తాం.
ఓకే ఓకే ఓకే, మ్యారేజెస్కి కావాలనుకున్న వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి ఏమైనా తీసుకుపోతుంటారా?
తీసుకోపోతాం.
ఒక టన్ను లాగా, ఆ తర్వాత 5 కిలోలు 6 కిలోలు ఆ విధంగా కూడా ఇస్తూ ఉంటారా?
10 కేజీలు, 20 కేజీలు ఫంక్షన్లు తీసుకోపోతాం.
ఓకే, ఇంకా మీ దగ్గర ఇప్పుడు మిక్సింగ్ పట్టినవి ఏమైనా ఇంకా ప్రోడక్ట్స్ ఉన్నాయా?
ఫ్రెండ్స్, ఇందాక చట్నీలు చూపించాను కదా, ఇప్పుడు పొడులు కూడా ఉన్నాయి, చూపిస్తాను ఒకసారి. కరివేపాకు పొడి, కరివేపాకు, పల్లీల పొడి, ఎల్లిపాయ కారం, మునగాకు పొడి, మునగాకుతో తయారు చేస్తాం, కాకరకాయ పొడి.
కరివేపాకు పొడి. ఓకే. పల్లీల పొడి. ఓకే. మునుగాకంటే ఓకే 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 ఓకే. కాకరకాయ పొడి. మేడం ఇవి దాదాపు అంటే ఎన్ని రోజులు రావచ్చు ఇవి?
ఉంటుంది 1 మంత్ వరకు బాగుంటాయి, బాగుంటాయి, ఏముండదు.
1 మంత్ వరకు ప్రాబ్లం ఏమి ఉండదు. ఓకే.
20 రూపీస్కు ఒక ప్యాకెట్ అప్పడాలు. దీంతోపాటు మజ్జిగ మిర్చి కూడా ఉంటాయి.
మజ్జిగ మిర్చి.
మజ్జిగ మిర్చి
ఓకే. ప్రస్తుతానికి ఇప్పుడు అయిపోయింది కదా.
అయిపోయింది.
Okay, thank you.
కారము, పసుపు, అల్లం పేస్ట్, కొబ్బరి పొడి, మసాలాలు అన్నీ కూడా తయారు చేసినవే ఉంటాయి.
ఓకే. ఇప్పుడు కారం మీరు మిక్సింగ్ బట్టి ఇలా అమ్ముతుంటారా మేడం?
ఇది సాల్ట్ది, వితౌట్ సాల్ట్ కూడా ఉంటుంది.
సాల్ట్ ఉంటుంది, వితౌట్ సాల్ట్ అమౌంట్ కొంచెం డిఫరెంట్ ఉంటుందా?
వితౌట్ సాల్ట్
ఓకే
ఇది 200 ఉంటుంది, అది 300 ఉంటుంది.
ఓకే
ఇందాక చట్నీలు చూసాము, పొడులు చూసాము, ఇప్పుడు పిండిలు చూపిస్తాను.
ఓకే
గోధుమ పిండి, గోధుమలతో వేసిన పిండి, జొన్న పిండి.
ఓకే. ఇప్పుడు మీరు జెన్యున్గా ఇప్పుడు గ్రైండర్ చేసి ఇట్లా పెట్టి అమ్ముతుంటారా మేడం?
గిన్నెకి పట్టి పిండిలే అమ్ముతాం డైరెక్ట్.
ఓకే
ఇప్పుడు పట్టించుకోవడం తక్కువైంది, డైరెక్ట్ కొనడమే అయింది.
ఓకే.
ఇది శనగ పిండి బజ్జీలకు,
శనగపిండి బజ్జీలు అది. ఓకే.
రాగి పిండి,
రాగి పిండి. ఓకే. ఇక్కడ వచ్చేసి సద్దపిండి.
సద్దపిండి, సద్దపిండి.
ఓకే
నెక్స్ట్ మెంతెం పొడి. నెక్స్ట్ వచ్చేసి మెంతెం పొడి, ధనియాల పొడి, గరం మసాలా, ఇవి కూడా మేము చేసినవి అమ్ముతుంటాం.
ఓకే ఓకే
నెక్స్ట్ పొడులు కూడా ఉంటాయి.
ఓకే. ఏం పొడి మేడం ఇది?
ఇది పల్లి పొడి, పల్లి పొడి ఇవి కూడా వేయించి వేసినవే, పచ్చివి కాదు.
పల్లి పొడి. ఓకే ఓకే. అంటే మీరు వాటిని మళ్ళీ వేయించిన తర్వాత చేస్తారా మేడం?
వేయించి వేపిస్తాము. కొబ్బరి పొడి,
కొబ్బరి పొడి. ఓకే.
నువ్వుల పొడి, నువ్వులు కూడా వేయించినవి.
నువ్వుల పొడి. ఓకే. అల్లం.
అల్లం పేస్ట్, అల్లం ఎల్లిపాయలు తీసుకొచ్చి మేము పట్టి డైరెక్ట్ అమ్ముతాం.
ఓకే. మీరే మీరే చేస్తుంటారు. ఓకే. అక్కడ పసుపా?
పసుపు,
ఓకే. మీరే పసుపు తీసుకొచ్చి
పసుపు కూడా కొమ్ములతో ప్యూర్ పసుపు మిషన్ సపరేట్ ఉంటుంది.
ప్యూర్. మనకి జెన్యున్గా కావాలంటే దాదాపు అంటే మీరు బయట ఏం చేస్తారంటే మార్కెటింగ్లో ప్యాకెట్లో తెచ్చుకుంటారు. ఇక్కడ లైవ్లో మనం చూసి మనకి ఇప్పుడు ప్రత్యేకంగా మీరు మా ముందరనే కళ్ళ ముందర కూడా చేసి ఎనుకు అంటే కూడా వీళ్ళు గ్రైండ్ చేసి ఇస్తుంటారు కదమ్మా. ఓకే
పసుపు కొమ్ములు తెచ్చిన వాళ్ళది వాళ్ళకు కూడా పట్టిస్తుంటాం.
ఓకే
ఇవి మజ్జిగ మిర్చి, ఇవి కూడా మేము ప్యాక్ చేసి అమ్ముతాము. ఇవి పాపడ్స్ చూపించాను కదా, దాంతోపాటు ఇవి కూడా, ఇవి ఇంకా కొంచెం, ఇవి 10-15 డేస్కి తయారవుతాయి.
ఓకే. అవును. ఓకే. ఇది ఎన్ని రోజులుగా కుక్ కావడానికి ఎన్ని రోజులు పడుతుంది మేడం?
మనం స్టార్ట్ ప్రాసెస్ 15 డేస్ ఉంటే ప్యాకింగ్ చేస్తాము.
15 డేస్కి. ఓకే. ఇవి కేజీలకు తరముతారా ఏంటి? నాకు అర్థం.
అన్నీ ప్యాకింగ్ చేస్తాం.
ప్యాకింగ్ చేసి 20 rupees packet.
20 రూపీస్ ప్యాకింగ్ అయితే.
Okay okay friends, మనం ఇంతకుముందు పికిల్స్ చూసాము, అదేవిధంగా చట్నీలు, ఆ తర్వాత వచ్చేసి పొడులు, తర్వాత వచ్చేసి ఇంటి సామాగ్రి ఏమి కావాలని చెప్పేసి సద్దపిండి కానీ, తర్వాత రాగి పిండి ప్రతి ఒక్కటైతే చూపించాము. తర్వాత మనకి వేరుశెనగ కానీ, నల్ల నువ్వులు కానీ, తెల్ల నువ్వులు కానీ ప్రతి ఒక్కటి అల్లము, ఆ తర్వాత పసుపు ఏ విధంగా అన్నిటి అన్నీ చూపించాం కదా. ఇప్పుడు వాటిని ఏ విధంగా గ్రైండింగ్ చేస్తామనే మిషన్లు కూడా మీకు చూపిస్తాము. చెప్పండి మేడం.
నేను ఇందాక శనగపిండి చెప్పిన కదా, దానిది సపరేట్ ఓన్లీ శనగపిండికి, శనగపిండికి.
ఓకే, శనగపిండి ఓన్లీ సపరేట్ దానికోసమని. ఓకే.
ఇది వచ్చేసి జొన్నలు, గోధుమలు, రాగులు, బియ్యము, సద్దలు అన్ని పిండిలు దీనికి పట్టుతాం.
ఓకే ఓకే ఓకే
ఇందాక ధనియాల పొడి చూపించాను కదా, గరం మసాలా ధనియాల పొడికి ఇది separate machine.
అవును, Separate. Okay
next ఇది వచ్చేసి దాన, రైతు దాన ఏది తెచ్చినా దాన వేసిస్తాం.
ఓకే.
ఇది వచ్చేసి పసుపు, పసుపు కొమ్ములతో పసుపు మిషన్, ప్రత్యేకంగా పసుపుకి ఓన్లీ పసుపు తయారు చేయడమే ఈ మిషన్.
పసుపు ప్రత్యేకంగా పసుపుకి సంబంధించి ప్రతి ఒక్క దానికి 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 సపరేట్ ఉంది కదా మేడం.
ఏ దానికి అది సపరేట్.
ఓకే.
ఇది వచ్చేసి కొబ్బరి, నువ్వులు, అల్లం పేస్ట్ అన్నీ దీంట్లో వేస్తాం మేము.
ఓకే, ఆ టైప్ ఆఫ్. ఓకే.
ఇక్కడ వచ్చేసి కారం, ఓన్లీ కారమే, కారం పట్టిస్తాం.
కారం. ఓకే, కారం.
వేరే వాళ్ళు తెచ్చినా పట్టిస్తాం, మేము తయారు చేసి అమ్మడం కూడా ఇది కారం.
ఓకే.
ఈ మిషన్ వచ్చేసి పచ్చి బియ్యం తెస్తే అత్రాసలకు పట్టిస్తాం. ఇందులో దోశకు ఇది సపరేట్, దోశ, వడ దీనికి వేస్తాం.
అత్రాసలు, దోశలు. ఓకే, సారీ. ఓకే, అది దోశ. ఓకే.
ఇది వచ్చేసి పూర్ణము, వడ అన్ని గ్రైండింగ్.
అమ్మ, దాదాపుగా అంటే ఇప్పుడు మీరు యుఎస్ నుండి కానీ ఆటో అలాంటి వ్యక్తులకి ఏ విధంగా ప్యాకింగ్ చేస్తుంటారు?
అవునండి, విదేశాలకు వెళ్ళే వాళ్ళకు మేము ఫుడ్ ఐటమ్స్ ఇక్కడ మా దగ్గర చట్నీలు ఏవి తీసుకున్నా, ఏ ఐటమ్స్ తీసుకున్నా మేము ప్యాక్ చేసి ఇస్తాము. వాళ్ళు ఇంటి నుంచి ఏం తీసుకొచ్చినా వాళ్ళకు కూడా చేసిస్తాము.
ఓకే, అంటే ఇది అమెరికా అటు సైడ్ పోతే యాక్సెప్ట్ చేస్తారా?
చేస్తారండి,
మన కవర్ అయితే యాక్సెప్ట్ చేయరు కదా?
చేయరు.
చేయరు. ఓకే.
ప్యాకింగ్ మిషన్ కవర్స్ మాతో ఉంటాయి. వాళ్ళు ఓన్లీ ఐటమ్స్ తెస్తే మేము చేసిస్తుంటాం.
ఓకే. ఫ్రెండ్స్, సాధారణంగా అంటే బయట దేశాలకు పంపించడానికి మన కవర్లు అయితే యాక్సెప్ట్ కావంట. ఇది అక్కడ దేశాలకు కూడా యాక్సెప్ట్ అయ్యేటట్టు కవర్లు కూడా మెయింటైన్ చేస్తున్నారు అనమాట. మీరు వేరే ప్రాంతాలకి, వేరే రాష్ట్రాలకి ఇంకా ఆ విధంగా పంపించాలనుకుంటే వీళ్ళ దగ్గర అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మన గద్వాల్లో ఉంటారు చాలామంది, అమెరికా రకరకాల ప్రాంతాల వాళ్ళు ఉంటారు. వాళ్ళకి మనకు జెన్యున్గా మన పికిల్స్ పంపించాలనుకున్నా, మన చట్నీలు పంపించాలనుకున్నా, మన పొడులు పంపించాలనుకున్నా, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా కానీ మనము ఈ విధంగా ప్యాకింగ్ చేసి పంపించవచ్చు అనమాట. ఇది ఒక గద్వాల్లో ఉన్న వాళ్ళకైతే చాలా బంపర్ ఆఫర్ అని చెప్పొచ్చు. మన ప్రాంతం నుండి మన ప్రాంతం ఫుడ్ వాళ్ళు తినాలంటే ఈ విధంగా ప్యాకింగ్ చేసి అయితే అమెరికాకు ఆ విధంగా పంపించవచ్చు. అయ్యా, ఇంతకుముందు ఎవరైనా పంపించారా అట్లా అమెరికాకి?
చాలామంది చేసుకెళ్తారు. వాళ్ళు తెచ్చిన ఐటమ్ చేస్తాం. మేము కూడా మా దగ్గర ఉన్న ఐటమ్ పొడులు కానీ చట్నీలు కానీ, కొంతమంది ఇంకా వాళ్ళు తయారు చేసుకున్న మసాలాలు కానీ తెస్తే మమ్మల్ని ఇది లీగల్ పేపర్, ఇది చాలా కంఫర్ట్ ఉంటుంది.
ఓకే
ఎటు కూడా చెడిపోదన్నమాట దీంట్లో. ఇది ఒక special, విదేశాల్లో వెళ్ళే వారికి ఇది ఒక మన గద్వాల ఇది సువర్ణ అవకాశం.
okay okay ఓకే.
అయ్యా, ఇప్పుడు గతంలో మీరు చూసుకున్నట్లయితే ఈ బిజినెస్ పెట్టాలని ఎలా అనిపించింది మీకు?
ఇప్పుడున్న సమాజంలో ఆరోగ్యపరంగా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
ఎస్ ఎస్ అవును.
అయితే న్యాచురల్గా ఇప్పుడు ఆశీర్వాదు ఏవో ఉంటాయి, ఎప్పుడు ఏమేమి కలిపి ఎక్కడ తెలియదు. మనం న్యాచురల్గా గోధుమ పిండి మన ముందరనే తయారవుతుంది. ఇది ఒక 5 రోజులు తిన్నామంటే మళ్ళీ 6వ రోజు ఇది కావాలనే మన అది జొన్న పిండి న్యాచురల్గా, గోధుమలు, సద్దలు, ఈ ఇప్పుడు సద్దపిండి, ఈ విధంగా న్యాచురల్ ప్రొడక్ట్స్ కావాలని మంచిగా అందరికి బాగుంటుంది.
అవును, విధంగా మీరు తయారు చేస్తున్నారు అంటారు. ఓకే. అవునవును.
వ్యాపారంతో పాటు అందరు ఆరోగ్యం కూడా కాపాడినట్లు ఉంటుందని ఈ ప్లాన్ వేయడం. ఇది 2019 మార్చి 8 మహిళా దినోత్సవం రోజు మా శ్రీమతి గారు నరహరి సంగీత గారిచే ఎమ్మెల్యే గారిచే ప్రారంభించి ఈమె మొత్తం చూసుకుంటుంది. నేను ఆమెకి సహాయ సహకారాలు అందిస్తుంటాను.
అయ్యా, ఇప్పుడు దాదాపు అంటే కొంతమంది బిజినెస్, మన బిజినెస్ రన్ అయితే చాలా అవతల వాళ్ళ ఆరోగ్యం గురించి ఆలోచన చేయని ప్రొడక్ట్స్ కూడా మన గద్వాళ్ళు అమ్ముతున్నారు. మీరు ఇంత గొప్ప ఆలోచన బాగా చేసినారు కదా, దీనికి ఏం చెప్తారు మీరు?
ఒకటే, ఆరోగ్యాన్ని మించిన మహాభాగ్యం లేదు. అందరు ఆరోగ్యం ఉంటే మనకి ఇది డబ్బుతో పాటు పేరు వస్తుంది మనకి.
ఓకే, చూసారా ఫ్రెండ్స్, ఈ బిజినెస్ పర్పస్ కూడా కాకుండా మన ఆరోగ్యాలను కూడా ఆలోచన చేసి పెట్టాడంటే అయ్యాకైతే వాట్సాప్ చెప్పాలా. ఓకే, మన గద్వాల్ సబ్స్క్రైబర్స్కి చూసే వాళ్ళకి ఏం చెప్తారు మీరు చెప్పాలనుకుంటే?
మంచి ప్రోడక్ట్స్ ఇక్కడనే కాదు ఇంకెక్కడెక్కడ మంచి ప్రోడక్ట్స్ అయితే మంచి ప్రోడక్ట్స్ తీసుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, మన అడ్రస్ వచ్చేసి గద్వాల్లో Lingambavi colony, Visweswara school back, Paradise functional back, Rupali spices pickles అని పైన బోర్డు ఉంటుంది. ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా ఉంటుందండి.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఓవరాల్గా అయితే వీడియో అయితే చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Don't miss more videos. Okay, bye bye bye. ఓకేలేయ్యా.
I don't think so.